శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో గాంధీజీ ఆరాధనా వారోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి పాల్గొని గాంధీ మహాత్మునికి, మాతా కస్తూర్బా గాంధీకి విశేష పూజలు నిర్వహించారు.
మహాత్మా గాంధీజీ డెబ్బై ఏడవ ఆరాధన దినోత్సవం సందర్భంగా స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఐదవ రోజు మంగళవారం సాయంత్రం ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి పాల్గొని శ్రీ మహాత్మా గాంధీ, మాతా కస్తూరిబా గాంధీలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆశ్రమ వాసులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ మహాత్మా గాంధీజీ సత్యాన్ని పాటించడం ఎంత ముఖ్యమో బ్రహ్మచర్యం కూడా ముప్పై ఏడవ ఏట నుండే త్రికరణ శుద్ధిగా పాటించారని అన్నారు. వందల మైళ్ళ దూరం కూడా ఆయన వేగంగా నడిచేవారని చెప్పారు. యువతరానికి గాంధీజీ సద్గుణాలు, మంచి అలవాట్లు అందించాలనే తపంతోనే ఆశ్రమం తరపున గాంధీజీ ఆరాధన వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని వజ్ర రామలింగాచారి తెలియజేశారు.
ప్రపంచ పూజితులు శ్రీ మహాత్మా గాంధీజీ ఆరాధన ఈ నెల ముప్పై తారీఖు. ఈ సందర్భంగా గాంధీ ఆశ్రమంలో వారోత్సవాలు జరుపుతున్నాము. విశ్వశాంతి కోసం జరుపుతున్న ఈ వారోత్సవాలు ఈరోజు ఐదో రోజు. మహనీయుల్ని స్మరించుకోవడంతోనే విశ్వశాంతి కలుగుతుంది. ఎందుకంటే మహనీయులు అంతటి శక్తివంతులు. ఈ వారోత్సవాలు ఒక ప్రత్యేకత ఏంటంటే, కనీసం ఈ వారం రోజులన్నా కూడా సమాజంలో ప్రత్యేకంగా గాంధీజీకి, కస్తూరి మాతాకి పూజలు చేద్దామనే ఉద్దేశం నిత్యం జరుగుద్ది. విశేషంగా చేసి ఈ సమాజానికి స్ఫూర్తిని కలిగించాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా యువతకు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా గాంధీజీ భక్తి విశ్వాసాలు, మాతృభక్తి, దేశభక్తి, అట్లాగే క్రమశిక్షణ, శాకాహారము, అనేక విషయాలు ఆయన జీవితం అంతా కూడా ఒక సందేశంగా భారతదేశానికి, ప్రపంచానికి ఉన్నది. ఎక్కడైతే గాంధీ మార్గం ఉంటుందో అక్కడ శాంతి ఉంటుంది, అక్కడ యుద్ధాలు రావు. మానవత్వం ఉంటుంటే ఇక యుద్ధాలు ఏముంటాయి? మానవత్వం మర్చిపోతే యుద్ధాలు వస్తాయి. మానవత్వానికి ప్రతిరూపం గాంధీ మహాత్ముడు. అందరిలో ఉంది. గాంధీ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అందరి హృదయాల్లో చిన్న బొమ్మ ఏమన్నాడు పసిపిల్ల కూడా ఇట్లానే కరబడతాడు. గాంధీ యూనివర్సల్ ట్రూత్ అది. ఆ ఫిగర్ అంటే యూనివర్సల్ ఫిగర్. యూనివర్సల్ ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే సత్యాచరణ, ధర్మాచరణ, త్యాగము మొదలైనవి. అదేవిధంగా కుటుంబంలో ఒక విషయం చెప్తాను గాంధీ గారి గురించి. At the age of thirty seven, ముప్పై ఏడు సంవత్సరాల వయసులోనే ఆయన బ్రహ్మచర్యం పాటించాడు. బ్రహ్మచర్యం ముప్పై ఏడు సంవత్సరాలకేనంటే కొన్ని విషయాల్లో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అటువంటి నిగ్రహశాలి. అందుకనే రెండు వందల మైళ్ళు, రెండు వందల యాభై మైళ్ళు, మూడు వందల మైళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతాడు.
అంటే బ్రహ్మచర్యం అంటే మనస వాచ కర్మణ ఎటువంటి కోరికలు లేకుండా ఉండటం, శారీరకంగా మానసికంగా భౌతికంగా ఎక్కడా లేదు. ఆహారం కూడా దొరికి తీసుకోవడం, దొరకపోతే లేదు. అది ఆరు గంటల లోపలే, ఆరు గంటలు దాటి తీసుకునే విధానమే లేదు. అంత నిష్టగా చేసినట్టు మహనీయుడిని, ఆ విధానాన్ని, ఆయన చరిత్రను మనం మా ఆశ్రమం తరఫున తెలియజేయాలని అందరికీ తెలుసు. కానీ ధర్మకర్తలు ధర్మదాతలు మాకు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి మేము ఇంకా చేస్తాము, ఇంకా చేస్తాము. అందరి అందరినీ కలిసి దీన్ని బృహత్తరమైన కార్యక్రమానికి తీసుకెళ్ళిపోయి మానవుడికి శాంతి కలగాలి. మీకు వెయ్యి కోట్లున్నా మీకు సంపదలో ఏం ఉపయోగం లేదు. మీరు తినే ఆహారం జీర్ణం అవ్వాలంటే శాంతియుతంగా ఉండాలి. మనం తినే ఆహారం శాంతి అంటే, అందుకనే భోజనకాలే హరినామస్మరణం, దైవస్మరణం, అల్లాహో అనో బిస్మిల్లానో అంటుంటారు.
హరినామస్మరణం.
అట్లే శ్రీరామ శ్రీరామనో, గాంధీదేవ గాంధీదేవనో, అట్లా మేము ఆ నమశివాయని గాంధీదేవుడికి నమస్కారం చేసుకుంటాం. అప్పుడు భగవంతుడు ఆశీర్వదిస్తాడు.